దేవుని మాట అనే కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నానని దేవుని పేరిట ప్రతి ఒక్కరికి వందనాలు. మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ బట్టి, మెసేజ్లను బట్టి, మీరు ఇస్తున్న సాక్ష్యాలను బట్టి దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆయన శ్రేష్టమైన వాగ్దానం చూద్దామండి. లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు మనం చూసినట్లయితే, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి, నిన్ను ఒక చెంప మీద కొట్టువాని వైపునకు రెండవ చెంప కూడా త్రిప్పుము. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న మంచి మాట, నిన్ను ఒక చెంప మీద కొట్టువాని వైపునకు రెండవ చెంప కూడా త్రిప్పుము. ఆమేన్. దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నారు. దీన మనసు కలిగి ఉండాలని, తగ్గింపు స్వభావం కలిగి ఉండాలని. అంటే ఎవరో వచ్చి మనల్ని కొట్టేస్తే వెంటనే రెండో చెంప త్రిప్పమని కాదు, కానీ ఎవరైనా మాటల ద్వారా నిన్ను గాయపరిచే విధంగా మాట్లాడిన, నిందించిన, అవమానించిన, ఇంకా అనుకుంటే అనుకోని, ఇంకా నిందిస్తే నిందించని, ఇంకా అవమానిస్తే అవమానించని, ఎందుకంటే అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చే దేవుడు మనకున్నారు. నిందలను దీవెనలుగా మార్చే దేవుడు మనకున్నారు. శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు మనకున్నారు. కాబట్టి ఏమంటే అనుకోనండి అని మనం ఏం చేయాలంటే నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండాలి. అంతేకాకుండా దేవుడు చెప్తున్నారు, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి. మీ శత్రువులను ప్రేమించుడి. ఎవరైతే వారి క్రియల ద్వారా, మాటల ద్వారా మనల్ని గాయపరుస్తూ శత్రువులుగా ఉంటారో వారిని దేవుడు ఏమంటున్నారంటే ప్రేమించండి, వారిని ఆదరించండి, ఓదార్చండి అంటూ ఉన్నారు. అంతేకాకుండా మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి. ద్వేషిస్తూ ఉన్నా సరే వాళ్ళకి మేలు చేయండి, కీడు ఎంత మాత్రము మీరు చెయ్యొద్దు. అంతేకాకుండా మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. వాళ్ళు మనల్ని శపిస్తా ఉంటే, నువ్వు ఇలా అయిపోవాలి, అలా అయిపోవాలి, నీకు ఇది జరగదు, నీకు ఉద్యోగం రాదు, వివాహం జరగదు, నీ గర్భము తెరవబడదు, మీ అప్పులు పోవు, నీకు స్వస్థత రాదు, నీ జీవితము మార్చబడదు, నీ కుటుంబం ఆశీర్వదించబడదు అని వ్యాపారాన్ని బట్టి, పరిచర్యను బట్టి, ఉద్యోగాన్ని బట్టి, కుటుంబాన్ని బట్టి, బిడ్డలను బట్టి శపిస్తూ ఉన్నారనుకోండి, అయినప్పటికీ కూడా దేవుడు అంటున్నారు, మీరు మాత్రం దీవిస్తూనే ఉండండి. వాళ్ళు బాగుండాలని, వారి కుటుంబాలు బాగుండాలని, వ్యాపారం బాగుండాలని, పరిచర్య బాగుండాలని, ఆర్థిక సమృద్ధి కలిగి ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని మీరేం చేయాలి? దీవిస్తూనే ఉండండి. మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయండి. వారి మాటలతో నీ హృదయం ఎంత గాయమైపోయినా, నీకు ఎంత బాధ కలిగినా నువ్వేం చేయాలి? వారి కొరకు ప్రార్థన చేయాలి. వాళ్ళు బాగుండాలని నువ్వు ప్రార్థన చేయాలి. ఈ విధముగా నువ్వు చేసినప్పుడు నిన్ను ఒక చెంప మీద కొట్టి వాని వైపునకు రెండవ చెంప కూడా త్రిప్పుము. వాళ్ళు ఎన్నంటే అనుకునండి, ఎందుకంటే శాపాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తున్నారు మన దేవుడు, అవమానాన్ని ఘనతగా మారుస్తున్నారు, నిందల్ని దీవెనలుగా మారుస్తున్నారు. కాబట్టి మనం ఏమి చేయాలంటే వాళ్ళని దీవిస్తూనే ఉండాలి. వాళ్ళు దీవిస్తూ ఉండగా దేవుడు మనల్ని దీవిస్తూ ఉన్నారు. మనం వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు మన ప్రార్థన అంగీకరిస్తూ ఉన్నారు. మనము వాళ్ళని ప్రేమిస్తూ ఉండగా దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నారు. అంతేకాకుండా మనము వాళ్ళు ఎంత శపించినప్పటికీ మనము దీవిస్తూ ఉండగా ఆ దీవెనలన్నీ దేవుడు మన మీదకి రప్పిస్తూ ఉన్నారు. మనము వారికి మేలు చేస్తూ ఉండగా దేవుడు మన జీవితంలో మేలుమైన కార్యాలు జరిగిస్తున్నారు. ఆ విధముగా నిన్ను ఎవరైనా సరే మాటలతో గాయపరిచినప్పుడు మనం అంటాం కదా, వాళ్ళు మాట నాకు గోప దుయ్యమన్నట్టుంది, నా హృదయానికి తగిలింది అంటూ ఉంటాం. అంటే వాళ్ళు ఎన్ని అంటే అనివ్వండి, నీ హృదయం ఎంత గాయమైతే అవ్వని అనుకుంటే అనుకోని అని మౌనంగా ఉండి దేవుడు చెప్పినట్లు నువ్వు చేసినప్పుడు దేవుడు ఏం చేస్తారంటే నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉంచి నీ జీవితంలో దేవుడు మేలుమైన కార్యాలు జరిగించి నిన్ను దీవించి నీ ప్రార్థన అంగీకరించి నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరముగా ఉంచుతూ ఉండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మనం దేవునికే చెల్లిద్దామండి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.